Hi, welcome back to Medhansh Official2023. ఇంకా ఈరోజు అయితే మళ్ళీ ఓదెల మల్లన్న అయిపోయింది. ఇక మేము వేములవాడ కొండగట్టుకు అయితే వెళ్తున్నాం. మా అక్క అయితే వీడియో కాల్ చేసింది చూడండి. వీడియో కాల్ అయితే మా అక్క ఉంది. ఇక మళ్ళీ మా చిన్న బావ కార్లు అయితే, అంటే మా బావల కార్ కిరాయికి అయితే తీసుకొని అయితే పోతున్నాం. మా వైషు కూడా మళ్ళీ మాతోటి జాతరకు వస్తుంది. ఇంకా ఈ వీడియో అయితే ఫుల్ ఫన్గా ఎంటర్టైన్గా ఉంటుంది, చూసేయండి కంప్లీట్గా.
వాసన బంద్ చేయరు చిన్న బాస్.
లైట్ ఒకసారి.
ఈడున్నది.
ఒక్క ఒక్క తీరుగా పోలేదు.
అక్కడ తీసుకోవాలి, అక్కడ అక్కడ వయసు నాకు లేకపోతే మళ్ళీ ధర కూడా అది అక్కడ దాకా ఉంచుకోరు, ఏం కాదు.
ఏం కూర?
సెల్లున్నది అత్తమ్మ అసలు.
మొత్తానికైతే ఎంజాయ్ తోటి ఎంటర్టైన్మెంట్ తోటి వేములవాడకైతే రీచ్ అయినాం. ఇంక ఇక్కడ నుంచి మా జర్నీ ఎలా ఉంటుందో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కంటిన్యూ అండ్ వీడియో అయితే.
మాత్రమే సమర్పించవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు కార్యనిర్వహణాధికారి శ్రీ రాజరాజేశ్వర స్వామి. కళ్యాణ కట్ట వద్ద మాత్రమే సమర్పించవలసిందిగా కోరుతున్నాము.
దా యోవా వాడు ఒక్క వారే.
ఇట్లు కార్యనిర్వహణాధికారి శ్రీ రాజరాజేశ్వర.
మేము వచ్చిన టైం అయితే చాలా లేట్ అయిపోయింది. ఎందుకనంటే మేము ఈవినింగ్ నిద్ర వేయాలని చెప్పేసి కొంచెం ఈవినింగ్ టైంలో బయలుదేరినాం. అయినా కానీ టైంకి వచ్చినాం. ఏమైందో నేను లాస్ట్ వరకు చెప్తాను, మీకు క్లిప్ కూడా చూపిస్తాను. మేము అంటే ఈ దర్శనంలో మాకు ఏం జరిగిందో, అసలు మేము ఏం ఫేస్ చేసామో చూడండి. ఇదైతే భీమేశ్వర ఆలయంలో అయితే దర్శనాలు అందరికి చాలా వరకు అయితే తెలిసే ఉంటుంది, మన వేములవాడ గుడి కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి. సో ఫస్ట్ టైం నేనైతే ఈ గుడి చూడడం, చాలా అంటే చాలా రష్ ఉంది. కార్తీక లాస్ట్ సోమవారం కాబట్టి మేము పోయింది. సో అందుకనే చాలా అయితే రష్ ఉంది. ఇంకా మళ్ళీ ఇక స్టార్ట్ అయిపోతుంది కదా సట్టి సమ్మక్క జాతర అని దగ్గరికి వస్తుందని అయితే అందరు వచ్చారు అనుకుంటా. సో మేమైతే దర్శనంకి క్యూ లైన్లో అయితే నిల్చున్నాం, టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాం.
జేజ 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 గిడి చూడకనే జేజ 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 మొక్కు జేజ మొక్కు. ఏ ఏమంటలేదు.
మనం దీపం ముట్టించినాం కదా, ముట్టియనొల్లి ఇలా కార్తీక సోమవారం కాబట్టి ఇక్కడ ముట్టించుకుంటారు. ఇవాళ లాస్ట్ ఇక గిటు గిటు దా రారి రారి ఇటు రారి.
అక్కడ ఇక్కడ గాయత్రి దేవి మొక్కు కచ్చుకోపోరా. ఈ మెట్లెక్కే అంత ఓపిక లేదురా. పోయిరా పోరా. ఈడ ఈమె మస్తు చేగుంజుతుంది నీకు తెలుసా? ఏదో బాధ. నేనే ఉంటా, నేనే పోతా.
అయ్యో అవసరం అయితే కొద్దిసేపట్లో ముట్టుకొని రావాలి.
మొక్కుకొని రావాలి.
అయ్యో ఏందక్క ముట్టుకుంటలేడు? ఏ
కవర్ లేదా బ్రో? మెల్లగా మెల్లగా మెల్లగా.
చెప్పారు రాబో మా మళ్ళీ పోచమ్మ కాడ తీస్తాను. పోచమ్మ కాడ తీసుకుపోయి అక్కడ ఇస్తాను.
మా చింతలకైతే పుట్టు వెంట్రుకలు అయితే తీసినాం. ఇక్కడ వేములవాడలో అంటే దర్శనం అయితే అయిపోయింది. నేను చెప్పిన క్లిప్ ఇదే. 9 తర్వాత టెంపుల్ అయితే క్లోజ్ చేస్తున్నారు. వచ్చిన వాళ్ళ పరిస్థితి అంత ఇది. మేమే లక్కీ పర్సన్స్ అనుకుంటా, లాస్ట్కి మాకు దక్కింది దర్శనం అదృష్టం. సో మేము వచ్చినాం, మా వెనక ఇంకో కొంతమంది వచ్చిర్రు, టెంపుల్ అయితే క్లోజ్ చేసేసిర్రు. అది మ్యాటర్. సో చాలా లక్కీ అని అయితే ఫీల్ అయినాం. ఇప్పుడు మిస్ అయితే మళ్ళీ మార్నింగ్ దాకా వెయిట్ చేయాల్సింది ఉండేది దర్శనం కోసం. అండ్ తర్వాత బద్దిపోచమ్మకి అయితే రెడీ అయిపోయినాం అంటే దర్శనం కోసం. బద్దిపోచమ్మ దర్శనం కూడా మంచిగా కంప్లీట్ అయిపోయి ఇక మస్తు టైర్డ్ అయిపోయి రూమ్కి అయితే వెళ్తున్నాం మేము. మళ్ళీ చాలా దూరం నడవాలి, అంటే అంతకుముందు అయితే దగ్గర దగ్గర కాకుండా ఇప్పుడు దూరంగా ఉంది స్టేయింగ్. దేవుడి దయ వల్ల అయితే ఇక మాకైతే దర్శనం అయితే మంచిగా జరిగింది. బద్దిపోచమ్మ కానీ పిల్లలు కూడా ఏం అల్లరి చేయలేదు, అదే మాకు హ్యాపీనెస్. ఇంకా మావానికి అయితే బోళ్ళు అయితే కొనిచ్చినాం, వాడు ఇక రూమ్కి వచ్చి ఆడుకుంటున్నాడు. ఇదైతే వేరే వ్లాగ్ పెడతా చూడండి వానికి సపరేట్గా. మేమైతే షాపింగ్కి వచ్చాము. ఇగో వరద బాధితులు లెక్క ఒక్క షాపు కూడా తెరిచి లేదు. ఇప్పుడు మా మీదే ఆధారపడ్డ వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు పోయినాక మాకు మా పరిస్థితి దారుణంగా ఉంటుంది. కనీసం దొంగతనం చేద్దామన్నా కూడా వాళ్ళు గట్టి గట్టుకొని వేర్రు. అవ్వో, అన్ని ఇన్నే పెట్టుకుని వేర్రు.
ఇక్కడనే పెడతారు మరి.
ఎన్నో ఎన్నో ఉంటారు.
ఒక్కరన్నా అనుకుని ఉంటారు.
కన్నయ్యకు నిద్ర వస్తుంది, కానీ అయినా కూడా షాపింగ్కి అయితే వచ్చిండు. టెంపుల్ కన్స్ట్రక్షన్ అవుతుంది. ఏది గులగొట్టిలు? ఆహా, ఇటు వైట్ సైడ్ కదా.
ఆ.
మా రూమ్ టూర్ వేములవాడలో. వీళ్ళు ఇంకా లేస్తలేరు. నేనైతే పొద్దుగాలే లేచిన ఫ్రెండ్స్, మొహం కూడా కడిగిన చూపిస్తాయి. ఇక్కడ మా రూమ్.
అవు అయ్యో బావా నిజంగానే ఏం మా సామాన్ లేరీ. కొండగట్టు పోతున్నాం ఫ్రెండ్స్.
జేజ పైకి పోవాలి.
పాప మనం పోదాం దా, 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 దా. దా, మనం ఫస్ట్ పోదాం, మనం ఫస్ట్. Medhansh ఫస్ట్.
వయసు ఇటు. కన్నయ్య గిటు వయసు మీద పోయి, వయసు మీద పోయి, నీళ్ళు పోయి, పోయి నీళ్ళు పోయి. ఆ చెంబు తీసుకో. పోయి. చాలు ఇక, దా.
ఈ కొండగట్ల కోనేరులో స్నానం వద్దంటే చేసిండు మావాడు. తర్వాత చూడండి మావాని పరిస్థితి ఎట్లా వణుకుతుండో చలికి. దీనివల్ల బాడీ కూడా ఎఫెక్ట్ అయిపోయింది, వెదర్ వల్ల జలుబు అయింది.
ఇటు చూడు మన కన్నయ్య, కన్నయ్య గిటు చూడే, కిట్టు కన్నయ్య.
మొక్కు మొక్కు అంజన్న మొక్కు.
మొక్కు జేజ మొక్కు దా. జేజా జేజా.
గుట్ట దిగుతున్నాం ఫ్రెండ్స్. చల్లగా వస్తలేదు మాకు, ఉడుకుతుంది ఎందుకు.
ఇక వేములవాడ కొండగట్టు దర్శనాలు అయితే మంచిగా జరిగినాయి అనుకున్నట్టుగా. ఇంకా మాకున్న కోరికలు కూడా తీరాలని శివయ్యని కోరుకుంటున్నాను. ఆ శివ దయ వల్ల అయితే మా జర్నీ అయితే మంచిగా సాగిపోయింది. మంచిగా ప్రశాంతంగా అయితే దర్శనాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. అండ్ ఇంకా ఇంతే మన video. Thank you for watching. Please do like, share and subscribe. Follow for more.